Hi friends, good morning, welcome back to our channel. ఇప్పుడైతే సమ్మర్ వచ్చేసింది కదండి. మామిడికాయ పచ్చడి అందరూ ప్రతి ఇంట్లో కంపల్సరీగా పట్టుకునే పచ్చడి ఆవకాయ పచ్చడి. ఆ ఆవకాయ పచ్చడి సింపుల్గా చాలా టేస్టీగా కరెక్ట్ మెజర్మెంట్స్ ప్రకారంగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో డీటెయిల్గా ఈ వీడియోలో చూద్దాము. ఇప్పుడైతే మామిడికాయలు చూస్తున్నారు కదా, ఇది మా చేలో ఉన్న మామిడికాయ చెట్టు అన్నమాట. చాలా బాగుంటుంది, కండ ఎక్కువ ఉన్న మామిడికాయలు అనమాట ఇవి. ఇవి ఒకే లెవెల్లో బయట ముక్కల్ని కొట్టించుకొచ్చారు. ఈ ముక్కలన్నిటినీ ముందుగా కొలుచుకోవాలన్నమాట. ఎన్ని మానికలు అవుతుంది అనేది కొలుచుకొని దాని ప్రకారంగా మనం మెజర్మెంట్స్ వన్ బై వన్ అన్నీ వేసుకోవాలి. ముందుగా అయితే ఈ ముక్కలన్నిటినీ ఒక గంట పాటు కొంచెం ఉప్పు, నూనె, శనగ నూనె వేసుకొని ఈ రెండిటిని వేసుకొని బాగా కలుపుకోవాలి. ముక్కలన్నిటికీ ఈ నూనె పసుపు బాగా కలిపి ఒక గంట సేపు పక్కన పెట్టుకోవటం వల్ల ఏంటంటే ముక్కలకి ఈ ఆయిల్ అనేది బాగా పట్టి ముక్క అనేది మెత్తపడకుండా సంవత్సరం పాటు ఫ్రెష్గా ఉంటుందన్నమాట. అందుకు ఇలా చేసుకొని ఒక గంట సేపు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ పచ్చట్లో వేసుకోవటానికి ఆవు పిండి, మెంతుపిండి, చిన్నుల్లిపాయలు, గొడ్డు కారం, కళ్ళుప్పు వీటన్నిటిని సిద్ధం చేసుకోవాలన్నమాట. ఇప్పుడైతే వీడియోలో చూస్తున్నారు కదా, ఆవు పిండి అనమాట వేసేది. మానేడు మామిడికాయ ముక్కలకి సుమారుగా రెండు గిద్దలు ఆవు పిండి పడుతుంది. ఆ కొలతల ప్రకారంగా మీకు ఎన్ని మానికలు మామిడికాయ ముక్కలు అయితే దాని ప్రకారంగా వేసుకోవాలి. అదేవిధంగా కళ్ళుప్పు కళ్ళుప్పు కూడా మనం వేసుకునేటప్పుడు ప్యాకెట్లో అమ్మే ఉప్పు అయితే ఒక రకంగా వేసుకోవాలి, మామూలు కళ్ళుప్పు అయితే ఒక రకంగా వేసుకోవాలి. పల్లెటూరుల్లో ఇల్లంపట కళ్ళుప్పు అమ్ముతూ ఉంటారు, అదైతే మూడు గిద్దలు వేసుకోవాలి. అదే ప్యాకెట్ ఉప్పు అయితే రెండున్నర గిద్దలు కళ్ళుప్పు వేసుకుంటే సరిపోతుంది. దాని ప్రకారంగా మన మానికల ప్రకారంగా కళ్ళుప్పు వేసుకోవాలి. కళ్ళుప్పు వేసుకునేటప్పుడు కూడా ముందుగా ఎండలో పెట్టుకొని కొంచెం బాగా క్లీన్ చేసుకున్న తర్వాత పొడిగా ఉన్నప్పుడు దాన్ని మెత్తగా పొడి చేసుకోవాలి. పులుకులు పులుకులుగా వేసుకోకూడదు అనమాట, మిక్సీ పట్టించుకొని వేసుకోవాలి. ఇప్పుడు కారం కారం కూడా మానేడు మామిడికాయ ముక్కలకి గొడ్డు కారం రెండు గిద్దలు పడుతుంది. కారం కూడా స్వయంగా మనం మిరగాయలు, ఎండుమిరపకాయలు తెచ్చుకొని పట్టించుకున్న ఫ్రెష్ కారం యూస్ చేయండి. ఇలా వేసుకుంటే మీకు సంవత్సరం పాటు చాలా ఫ్రెష్గా, రంగు కూడా అసలు చేంజ్ అవ్వకుండా చాలా బాగుంటుంది. కంపల్సరీగా మీరు పట్టించుకున్న కారాన్ని మాత్రమే ఉపయోగించుకోండి. ఇప్పుడు మరొకసారి కొలతలు చెప్తున్నాను. మానేడు మామిడికాయ ముక్కలకి ఆవు పిండి రెండు గిద్దలు పడుతుంది, కళ్ళుప్పు మూడు గిద్దలు పడుతుంది, కారం రెండు గిద్దలు పడుతుంది. ఇది వన్ బై వన్ వేసుకున్న తర్వాత ముక్కలన్నిటినీ కలుపుకోవాలన్నమాట.
ఫస్ట్ ఆవు పిండి వేసుకున్నాక ఒకసారి మొత్తం అంతా బాగా కలుపుకున్నాము. తర్వాత కళ్ళుప్పేసి ఒకసారి కలుపుకున్నాము. ఇప్పుడు కారం కూడా వేసుకొని మొత్తం అంతా బాగా కలుపుకున్న తర్వాతే మనం ఈ శనగ నూనె కూడా వేసుకొని కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకుంటే మాత్రమే ముక్కలన్నిటికీ మొత్తం ఈవెన్గా మనం వేసుకున్నవన్నీ బాగా కలుస్తాయి అన్నమాట. ఒక ఐదు నుంచి పది నిమిషాల వరకు ఈ శనగ నూనె వేసుకున్న తర్వాత కూడా బాగా కలుపుకోవాలి. ఆల్రెడీ ఒక గంట ముందు పసుపు నూనె వేసి ఒకసారి కలుపుకున్నాము. అలా కలుపుకున్న తర్వాత ఇవన్నీ వేసుకొని కూడా మళ్ళీ బాగా కలుపుకోవాలి. ఇలా కానీ స్టెప్ బై స్టెప్ కానీ చేసుకుంటే వన్ ఇయర్ పాటు ముక్క మెత్తపడకుండా కలర్ చేంజ్ అవ్వకుండా పర్ఫెక్ట్గా ఉంటుంది. చక్కగా మంచి కళ్ళుప్పు, క్వాలిటీ ఉన్న ఎండుమిరపకాయలు. ముఖ్యంగా మరొకటి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఆవు పిండి. ఆవు పిండి మనం ఆవాలు అనేవి ఈ ఆవకాయ పచ్చట్లో వేసుకునేవి సన్న ఆవాలు అని చెప్పేసి ఉంటాయి, అవి మాత్రమే తీసుకోవాలి. మనం తాలింపులో వేసుకునేవి కొంచెం సైజు పెద్దగా ఉంటాయి, అవి వేసుకోకూడదు అనమాట. సన్న ఆవాలు అని షాపుల్లో ఉంటా ఉంటాయి. ఈ ఆవకాయ పచ్చడి ప్రిపరేషన్కి మాత్రం కంపల్సరీగా సన్న ఆవాలు మాత్రమే వేసుకోవాలి. ఇలా అన్నీ కలుపుకున్న తర్వాత ఒక పెద్ద డబ్బాలో పెట్టుకోవాలి. తర్వాత మూడు రోజులు అలానే ఉంచాలన్నమాట. రోజుకొకసారి తిరగొట్టుకుంటూ ఉండాలి. ఆయిల్ అంతా బాగా కలిసేలాగా, మనం వేసుకున్నవన్నీ కూడా బాగా కలిసేలాగా రోజుకొకసారి కలుపుకుంటూ ఉండాలన్నమాట. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇది మూడవ రోజు మామిడికాయ పచ్చడి ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు మరొకసారి మొత్తం అంతా బాగా కలుపుకోవాలి. మూడో రోజు ఏం చేయాలి అంటే మెంతుపిండి కలుపుకోవాలి. దాంతో పాటుగా చిన్నుల్లిపాయలు కూడా వేసుకోవాలన్నమాట. మెంతుపిండి, మెంతులు చక్కగా ఫ్రెష్గా ఉన్న మెంతు తెచ్చుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలి. మరీ పచ్చిగా ఉండకూడదు, మరీ మాడకూడదు. లైట్గా ఒకసారి ఫ్రై చేసుకొని దాన్ని మిక్సీ వేసుకోవాలన్నమాట. అలా వేసుకున్న మెంతుపిండి ఇది యాభై గ్రాములు పడుతుంది. సుమారు మానేడు మామిడికాయ ముక్కలకి మెంతుపిండి యాభై గ్రాములు పడుతుంది. అదేవిధంగా చిన్నులపాయలు కూడా పావు కేజీ వేసుకోవాలన్నమాట. మానేడు మామిడికాయ ముక్కలకి మెంతుపిండి యాభై గ్రాములు, చిన్నులపాయలు పావు కేజీ. ఇవి రెండు మాత్రం మూడో రోజు వేసుకోవాలి. మరొకటి ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది, ఆవకాయ పచ్చడిలో చిన్నులపాయలు పొట్టు తీసి మాత్రమే వేసుకోవాలి, పొట్టుతో మాత్రం వేసుకోకూడదు. ఈ పొట్టు మొత్తం తీసేసుకున్న తర్వాత ఈ పావు కేజీ చిన్నులపాయలు కూడా వేసుకొని ఒకసారి మొత్తం అంతా కలుపుకొని ఇప్పుడు మనం జాడీలో స్టోర్ చేసుకోవాలి. ఇప్పుడు నేను చెప్పిన మెజర్మెంట్ ప్రకారంగా మీరు ఎన్ని మానేడు మామిడికాయ ముక్కలతో అయినా సరే హ్యాపీగా మామిడికాయ పచ్చడి, ఆవకాయ పచ్చడి పట్టేసుకోవచ్చు.
ఇలా కానీ చేసుకుంటే మీకు వన్ ఇయర్ పాటు ముక్క అనేది మెత్తపడదు, కలర్ కూడా అస్సలు చేంజ్ అవ్వదు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching.